బిందు రికార్డ్ చించేసినందుకు బిందు పూర్ణితో గొడవ పడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతుండగా మధ్యలో శివ అడ్డు రావడంతో ఇద్దరూ కలిసి శివను తోసేస్తారు. దాంతో శివ తలకు గాయమయ్యి రక్తం వస్తూ ఉంటుంది. బిందు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత పూర్ణి శివని ఒక చోట కూర్చోబెట్టి తనకు రక్తం వస్తూ ఉంటే టిష్యూతో అద్దుతూ ఇప్పుడు ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి రత్న కావాలని దూరం నుండి వాళ్ళని వీడియో తీస్తూ ఉంటుంది. ఆ వీడియోలో పూర్ణి శివకు ముద్దు పెడుతున్నట్టుగా కనిపించడంతో ఇక ఆ వీడియోని యూజ్ చేసుకుని పూర్ణిని నవ్వుల పాలు చేయాలని చెప్పి తన పరువు పోయేలాగా చేసి గగన్ని దెబ్బతీయాలని రత్న ప్లాన్ చేస్తూ అపూర్వకి ఫోన్ చేస్తుంది. అమ్మ, నేను ఒక వీడియో పంపించాను చూడండి అమ్మా అని చెప్పి రత్న అపూర్వకి ఆ వీడియోని పంపించడంతో ఇది ఆ గగన్ గడి చెల్లెలు కదా, వీడెవడు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో రత్న గగన్ వాళ్ళ ఇంట్లో ఒక కుర్రోడు ఉంటున్నాడు కదా ఆ అబ్బాయి అని చెప్పి రత్న అనడంతో నీ టైమింగ్ సూపరే, వీళ్ళిద్దరి వీడియోని భలే తీసావు, ఇప్పుడు దీన్ని వాడుకొని నేను ఆ గగన్ గడి చెల్లెలి జీవితం మీద దెబ్బ కొడతాను, చెల్లెలి జీవితం అలా అవ్వడం చూసి ఆ గగన్ గాడు కృంగిపోవాలి, వాడి ఇంట్లో ఉంటుంది భూమి తమ్ముడన్న విషయం గగన్కి తెలిసేలాగా చేస్తే అప్పుడు దాన్ని మరింత అసహించుకుని దాన్ని దూరం పెడతాడు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు చెర్రీ భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద భూమి ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ భూమి, ఇకపై నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను అని శారద అంటూ ఉంటే నాకే నిలువ నీడ లేదత్తయ్య, అటువంటిది మీరు నాతో ఎలా ఉంటారని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు వాడి భార్యని వాడు ఒప్పుకోకపోవచ్చు, కానీ నా వరకు నువ్వు నా ఇంటి కోడలువేమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీకోసమే నీకు ఇష్టమైన ఆలు ఫ్రై చేసి తీసుకొచ్చాను తినమ్మా అంటూ శారద ఎంతో ప్రేమగా భూమికి తినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు కూడా తినలేదు కదా, తినండి అత్తయ్య అని చెప్పి భూమి శారదకు తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చెర్రీ వస్తాడు. భూమిని శారదను అలా చూసి చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతాడో. భూమి అసలు ఏం జరుగుతుంది? హ్యాపీగా అత్త కోడలు ఇద్దరు ఇంట్లో సంతోషంగా ఒకరికొకరు తినిపించుకోవాల్సింది పోయి ఇలా రోడ్ల వెంట తినిపించుకునే పరిస్థితి ఏర్పడింది ఏంటి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నా టైం అలా నడుస్తుంది చెర్రీ, ఏం చేయమంటావని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. అసలు అన్నయ్యని అడిగితే తను నీ మెడలో తాళి కట్టలేదని అడు అంటున్నాడు, నువ్వేమో అన్నయ్య నీ మెడలో తాళి కట్టాడని చెప్తున్నావు, అసలు ఏం జరుగుతుంది భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏం చెప్పమంటావు చెర్రీ, నిన్న రాత్రి పార్టీలో మీ అన్నయ్య ఫుల్గా తాగేశారు, ఎంత తాగేశారంటే నా మెడలో తాళి కట్టిన విషయం కూడా ఆయనకి గుర్తులేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, ఓ జరిగిందాదా, మరిప్పుడు ఎలా భూమి? మీరిద్దరూ కూడా మత్తులోనే ఉన్నారు, కానీ అదృష్టం కొద్దీ నీకు జరిగింది గుర్తుంది, అన్నయ్యకి గుర్తులేదు. ఇప్పుడు అన్నయ్యకు నువ్వే తన భార్యవని ఎలా నిరూపించాలని చెప్పి అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదు చెర్రీ. నేను బావ భార్యనని నిరూపించుకోవడానికి నా దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను నీకు తప్పకుండా సాయం చేస్తాను భూమి, ఇంతకీ మీ పెళ్ళెక్కడ జరిగిందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి అడ్రస్ చెప్తుంది. నేను ఆ గుడికి వెళ్ళి ఎలాగైనా సరే ఎంక్వైరీ చేస్తాను. అన్నయ్యకి నీకు పెళ్ళి జరిగిందనడానికి ఏ ఒక్క చిన్న సాక్ష్యం దొరికినా సరే అన్నయ్యని ఒప్పించి నువ్వు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేయొచ్చు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, ఆ పని చేసి పుణ్యం కట్టుకోరా అని చెప్పి శారద చెర్రీకి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ, సరే పెద్దమ్మ, నేను ఇక బయలుదేరుతాను. ఏదో ఒక విధంగా నువ్వే అన్నయ్యని ఒప్పించి భూమిని ఇంటికి తీసుకువెళ్ళేలాగా చెయ్యి పెద్దమ్మ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సరేరా, అదంతా నేను చూసుకుంటాను అని శారద అంటూ ఉంటుంది. చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శారద భూమితో, రామ్మ మన ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, వద్దత్తయ్య, బావకి ఇష్టం లేకుండా నేను ఆ ఇంటి గడప తొక్కలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శారదని వెతుక్కుంటూ గగన్ అక్కడికి వస్తాడు. అమ్మ, నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడు శారద, భూమి నువ్వు కూడా రా వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. భూమి చెయ్యి పట్టుకొని శారద పిలుస్తూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ నేను రమ్మని చెప్పింది కేవలం నిన్ను మాత్రమే, భూమిని కాదు. భూమిని తీసుకువెళ్ళడానికి నేను ఇక్కడికి రాలేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి నాతో పాటు రాకపోతే నేను కూడా రానురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఇదంతా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీ వరకు భూమి నీ భార్య కాకపోవచ్చు, కానీ నువ్వు తన మెడలో తాళి కట్టినా కట్టకపోయినా భూమి ఎప్పటికీ నా ఇంటి కోడలే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావమ్మా, ఆ భూమిని ఇంటికి తీసుకువెళ్తే కానీ నువ్వు నాతో రానంటావు అంతే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంతేరా, అప్పటి వరకు నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ శారద కోసం అని చెప్పి, సరే అమ్మా నువ్వు చెప్పినట్టుగానే భూమిని కూడా మనతో తీసుకువెళ్ళడానికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ అందుకు ఒక కండిషన్, నేను తన మెడలో తాళి కట్టానని ప్రూవ్ చేయమని చెప్పు, అప్పుడే తనని నేను ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత తను ఇంట్లో ఉండకూడదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఈ షరతుకి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బాగా గుర్తుంది కదా, నీకు ఇస్తున్న టైం టూ డేస్ మాత్రమే. ఈ టూ డేస్లోగా నేను నీ మెడలో తాళి కట్టానని నువ్వు నిరూపించాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి భూమి శారదతో పాటే గగన్ ఇంటికి వస్తుంది. అలా గగన్ భూమిని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత భూమి లోపలికి వస్తూ ఉంటే, ఒక్క నిమిషం అమ్మ, మొట్టమొదటిసారి కోడలుగా ఇంట్లో అడుగు పెడుతున్నావు, నేను హారతి తీసుకువస్తాను అని చెప్పి శారద కిచెన్లో నుండి హారతి తీసుకువచ్చి భూమికి హారతిస్తూ ఉంటుంది. అమ్మ, తనని నేను ఇంకా నా భార్యగా యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను నీతో ఆల్రెడీ చెప్పాను కదరా, నువ్వు భార్యగా యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా భూమి మాత్రం నా కోడలే అని చెప్పి శారద భూమికి బొట్టు పెట్టి హారతిచ్చి రామ్మ అంటూ తనని ఎంతో ప్రేమగా ఇంట్లోకి తీసుకొని వస్తుంది. ఆ తర్వాత శారద భూమిని తన గదిలోకి తీసుకొని వెళ్ళి, నా ఇంటికి కోడలుగా వచ్చే అమ్మాయి కోసం అని చెప్పి నేను ఈ చీరను తీసుకున్నాను. ఇప్పుడు నువ్వు గగన్ భార్యవి అయిపోయావు కాబట్టి ఇదిగోమ్మా ఈ చీర కట్టుకో, ఈ చీర నీకు చాలా బాగుంటుంది, వెళ్ళమ్మా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి శారద చెప్పడంతో భూమి శారద తీసుకున్న శారీ కట్టుకొని ఫ్రెష్ అయ్యి కిందకు వస్తుంది. భూమిని ఆ శారీలో చూడగానే గగన్ ఒక్కసారిగా ఫ్లాట్ అవుతాడు. అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. ఏంట్రా భూమి ఈ శారీలో చాలా అందంగా ఉంది కదా అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పి గగన్ భూమిని అలా చూస్తూ ఉండిపోయి ఒక్కసారిగా కోపం తెచ్చుకొని, అమ్మా నాకు బాగా హెడేక్గా ఉంది, కాఫీ పెట్టిస్తావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అమ్మ భూమి మీ ఆయనకు కాఫీ కావాలట, నువ్వే వెళ్ళి పెట్టివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ నేను అడిగింది నిన్ను, నువ్వు పెట్టిస్తే పెట్టివ్వు, లేకపోతే నేను బయటకు వెళ్ళి తాగుతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రే గగన్, కాఫీ పెట్టించినంత మాత్రాన ఏమవుతుందిరా, నాకు ఇప్పుడు అర్థమైంది, భూమి పెట్టించిన కాఫీ తాగితే ఎక్కడ తన మెడలో తాళి కట్టేశానని నువ్వు ఒప్పేసుకుంటావేమోనని భయమా అని చెప్పి శారద గగన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అలాంటిదేమీ లేదమ్మా, సరే నువ్వు అలా అనుకుంటున్నావు కాబట్టి భూమి చేసిచ్చిన కాఫీని నేను తాగుతాను అని చెప్పి భూమి వెళ్ళి కాఫీ చేసి తీసుకునిరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ కోసం అని చెప్పి కాఫీ చేసి తీసుకువస్తుంది. ఇక రాత్రిపూట గగన్ శారదను భోజనం పెట్టమని అడుగుతూ ఉంటాడు. దాంతో శారద భోజనం పెట్టకుండా, అమ్మ భూమి నాకు బాగా తలనొప్పిగా ఉందమ్మా, ఈరోజు త్వరగా పడుకోవాలని అనుకుంటున్నాను, కాస్త గగన్కి ఏం కావాలో చూడమ్మా అని అంటూ ఉంటే అప్పుడు భూమి దగ్గరుండి గగన్కి అన్నీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. బావా పప్పు వేయనా సాంబార్ వేయనా అని చెప్పి భూమి గగన్కి దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తూ అలా తనతో మాటలు కలుపుతూ తనకి వడ్డిస్తూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో నేనేం చేశానురా, సరే ఒకవేళ భూమి నీకు వడ్డిస్తూ ఉంటే తను చూపించే ప్రేమకు నువ్వు పడిపోయి తనని భార్యగా ఎక్కడ ఒప్పేసుకుంటానేమోనన్న భయం నీలో కలిగితే నాతో చెప్పు, ఇప్పుడే నేను వచ్చి నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి శారద కావాలని అలా గగన్తో ఆడుకుంటూ ఉంటే గగన్ ఏమీ చేయలేని పరిస్థితుల్లో భూమి వడ్డించిన భోజనాన్ని తింటూ ఉంటాడు. శారద భూమిని దగ్గరికి పిలిచి, అమ్మ భూమి, ఇలాగే ఈ రెండు రోజులు కూడా నువ్వు వాడికి దగ్గర అవ్వడానికి ప్రయత్నించు, ఏదో ఒక టైంలో వాడికి ఖచ్చితంగా జరిగింది గుర్తుకు వస్తుంది అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి చెర్రీకి ఫోన్ చేస్తుంది. చెర్రీ, ఆల్రెడీ మీ అన్నయ్య నాకు ఇచ్చిన గడువులో ఒక రోజు అయిపోయింది, ప్లీజ్ చెర్రీ నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నేను గుడి దగ్గరికి వచ్చి అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నాను భూమి, ఎవరు కూడా ఏం తెలియదని చూడలేదని అంటున్నారు, ఇక్కడున్న కెమెరాలు కూడా పనిచేయడం లేదు, కాబట్టి ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అయినా నువ్వేం కంగారు పడకు, ఎలాగైనా సరే నేను సాక్ష్యాన్ని సంపాదిస్తాను అని చెప్పి చెర్రీ భూమికి గడిచిపోవడంతో చెప్పింది గుర్తుంది కదా, నీకు ఇచ్చిన టైంలో ఇంకా ఇరవై నాలుగు గంటలు మాత్రమే మిగులున్నాయని చెప్పి గగన్ భూమికి టైంని గుర్తు చేస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గుడికి వెళ్ళి తను కూడా అందరినీ ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఆ రోజు గుడికి రాలేదని, అక్కడ జరిగిన పెళ్ళి చూడలేదని చెబుతూ ఉంటారు. దాంతో ఏం చేయాలో అర్థం కాక భూమి, దేవుడా నువ్వే ఏదో ఒక దారి చూపించాలి అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఒక చోట కూర్చొని ఉంటుంది. మరోవైపు చెర్రీ తన ఫ్రెండ్ని ఒక చోట కలుస్తాడు. అప్పుడు మాటల సందర్భంలో చెర్రీ వాళ్ళ ఫ్రెండ్ తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందని, ప్రతిరోజు కూడా వీలాగ్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటానని చెర్రీకి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ భూమి గగన్ల పెళ్లి గురించి ఆలోచిస్తూ ఏదో ధ్యాసలో ఉండగా ఇకప్పుడు చెర్రీ వాళ్ళ ఫ్రెండ్, రే మొన్న కూడా వరలక్ష్మి వ్రతం రోజున గుడికి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీశాను, వీళ్ళిద్దరూ చూడరా మత్తులో ఎలా పెళ్లి చేసుకున్నారో, ఈ వీడియోని కనుక నేను పోస్ట్ చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుతుంది, కానీ వీళ్ళు ఎక్కడుంటారో తెలీదు, వీళ్ళ పర్మిషన్ లేకుండా పోస్ట్ చేయకూడదని వీళ్ళు ఎక్కడుంటారో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాను రా, కానీ వీళ్ళ గురించి ఏమీ తెలియడం లేదు అని చెప్పి చెర్రీ వాళ్ళ ఫ్రెండ్ చెర్రీకి భూమి గగన్లు పెళ్లి చేసుకునే వీడియోని చూపిస్తాడు. ఇక దాంతో ఆ వీడియోని చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రీ తను మా భూమి మా గగన్ అన్నయ్యరా అని చెప్పి చెర్రీ thank యూరా, thank you so much, నువ్వు నువ్వు ఆ రోజు ఈ వీడియో షూట్ చేయడం చాలా మంచిదైంది, ఇప్పుడే ఈ వీడియోని తీసుకువెళ్ళి మా అన్నయ్యకి చూపిస్తాను అని చెప్పి చెర్రీ తన ఫ్రెండ్ దగ్గర నుండి ఆ వీడియోని కలెక్ట్ చేసుకొని పరుగు పరుగున భూమి దగ్గరికి వస్తాడు. అన్నయ్య అన్నయ్య ఒక్కసారి ఈ వీడియో చూడన్నయ్య, నా ఫ్రెండ్ అనుకోకుండా గుడిని వీడియో తీస్తున్నప్పుడు అందులో మీరు పెళ్లి చేసుకున్న విషయం కూడా రికార్డ్ అయిందట అని చెప్పి చెర్రీ జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతాడు. ఇక దాంతో గగన్ చెర్రీ తీసుకొచ్చిన వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.